మీకు నరసింహస్వామి అవతార వృత్తాంతం తెలుసా? హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడితో ఈ స్తంభమును చూపగలవాని హరిని అని ప్రశ్నించాడు. బ్రహ్మ నుండి గడ్డి పోచ వరకు అన్నింటిలో విశ్వాంతుడమై ఉండేవాడు ఈ స్తంభమున ఎందుకు ఉండడు? ఏం సందేహం లేదు అన్నాడా పరమ భక్తుడైన ప్రహ్లాదుడు. సరే చూద్దాం, ఈ స్తంభంలో విష్ణువును చూపకుంటే నీ తల తీయిస్తాను. అప్పుడు హరి వచ్చి అడ్డుపడతాడా అని హిరణ్యకశిపుడు చేతితో స్తంభంపై గట్టిగా చరిచాడు. బ్రహ్మాండ కటాహం బ్రద్దలయ్యే చటచట ఘటఘట రావములు ధ్వనించాయి. పలు దిక్కులు నిప్పులు చెదిరాయి. అప్పుడు మహాప్రభావంతుడైన శ్రీ నరసింహుడు స్తంభం నుంచి ఆవిర్భవించాడు. నరమూర్తి కాదు, హరిమూర్తి కాదు, హరిమాయ రచితమైనది అనుకున్నాడు హిరణ్యకశిపుడు. అప్పుడు శ్రీ నరసింహదేవుడు భీకరంగా హిరణ్యకశిపుని ఒడిసిపట్టి తన ఒడిలో వేసుకుని వజ్రాలాంటి తన గోలతో చీల్చాడు. అలా శ్రీహరి మనిషి కాక జంతువు కాక నరసింహుని రూపంలో పగలు రాత్రి కాని సంధ్యా సమయంలో ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోలతో ఇంటా బయట కాక గుమ్మంలో భూమిపైన ఆకాశంలో కాక తన తొడల మీద హిరణ్యకశిపుని సంహరించాడు. బ్రహ్మ ఇచ్చిన వరం వ్యర్థం కాలేదు. ప్రహ్లాదుని మాట పొర్లిపోలేదు. నమో నారసింహాయ.